అయితే సార్, మీరు చెప్పిన దాని ప్రకారం చూసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్లోనే, అంటే ఎక్సెప్ట్ బిట్స్ పిలాని తప్ప ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ టైం రావటం జరిగింది. అంటే గ్లోబల్ ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలనే సంకల్పం ఒక ఎత్తు అయితే, దాని ఆచరణ దిశగా తీసుకువెళ్తున్నటువంటి ప్రభుత్వ విధానాలపైన మీ స్పందన ఏంటి సార్?
2015-16లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ యూనివర్సిటీస్ యాక్ట్ తీసుకురావడము, అంతేకాకుండా మమ్మల్ని ఆహ్వానించి మీరు నాకు ఒక సంవత్సరంలో యూనివర్సిటీ స్టార్ట్ చేయాలి, మీకు ఏం కావాలి చెప్పండి అని హుటాహుటిన, నేను ఆ పదాన్ని కావాలనే వాడుతున్నాను, అంత త్వరగా మాకు ఫిబ్రవరిలో 2017 ఫిబ్రవరిలో ల్యాండ్ అలొకేట్ అయింది. 2017 జూలైలో యూనివర్సిటీ స్టార్ట్ చేసాం. Record in the world. అది ఎలా జరిగిందంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం, ప్రోత్సాహ బలం, సపోర్ట్ వలన.
అలానే నారాయణరావు గారు, మనం చూస్తే ఏపీలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో వెళ్ళాలి, పీపీపీ కాన్సెప్ట్తో వెళ్ళాలి, P4 కాన్సెప్ట్ని తీసుకొచ్చారు.
P4
అది విద్యారంగం పైన ఎలాంటి సమూల మార్పులకు దారితీస్తుంది అనుకోవచ్చు?
పర్ఫెక్ట్. ఇప్పుడు మన భారతీయ సమాజంలో అత్యంత ధనికులు ఉన్నారు, ఎడ్యుకేషన్ను కల్పించలేని కుటుంబాలు ఉన్నాయి. ఇంటెలిజెన్సు సమాజంలో ప్రతి వర్గంలో ఉంటుంది. ఒక వర్గంలో ఉంది, ఒక వర్గంలో లేదు అనే అవకాశం లేదు. సో ఇప్పుడు అట్టడుగు వర్గానికి ఇటువంటి విశ్వవిద్యాలయాల్లో ఎడ్యుకేషన్ కల్పించేందుకు ధనికులు, సూపర్ రిచ్ పీపుల్ ముందుకొచ్చి వాళ్ళని కొంతమందిని ఖచ్చితంగా ఎడ్యుకేషన్ రంగంలోకి తీసుకొస్తారు. అది P4 effect విద్యారంగం పైన ఖచ్చితంగా ఉంటుంది.
అలానే నారాయణరావు గారు, మనం చూస్తే ఇప్పుడు మొత్తం కూడా సాంకేతికత వైపు వెళ్ళిపోతూ ఉన్నారు స్టూడెంట్స్. ఇప్పుడంతా ఏఐ అని టెక్నాలజీ వైపు పరుగులు తీస్తూ ఉన్నటువంటి ఈ క్రమంలో విద్యా సంస్థలో రావాల్సినటువంటి సమూల మార్పులు అంటే ఏం చెప్తారు సార్ మీరు?
అంటే మీరు చెప్పినట్లు సాంకేతిక విద్య వైపు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, బంధువులు పరిగెడుతున్నారు. కారణం ఏమంటే త్వరగా ఉద్యోగం వస్తుంది, జీవితంలో సెటిల్ అవ్వచ్చు అని.
At the same time కొంతమంది ప్యాషనేట్ ఉంటారు. I want to study history, I want to study literature. అయితే చాలా తక్కువ మంది, మేము వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తున్నాం. అందుకే we have started liberal arts, sciences and humanities. ఇప్పుడు బీటెక్లో కూడా ఎక్కువ మంది కంప్యూటర్ సైన్స్ వైపే పరిగెడతారు. It's all right, ఎందుకంటే అవకాశాలు అక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. కానీ ఇప్పుడు దేశంలో మిగతా రంగాల్లో కూడా అవకాశాలు వస్తున్నాయి. ఉదాహరణకు National Semiconductor Mission, National Hydrogen Mission, National Quantum Mission, Deep Ocean Mission. So వీటి వలన మిగతా బ్రాంచెస్ కూడా విద్యార్థులు ఆకర్షితులవుతున్నారు. ఇంతకుముందు ఓన్లీ సిఎస్సికే వెళ్ళేవాళ్ళు ఎక్కువ మంది, ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కూడా ఆసక్తి చూపుతున్నారు. ఇది స్లోగా జరుగుతుంది.
అండ్ ఈ క్వాంటమ్ టెక్నాలజీస్ కూడా ఏపీలో చాలా ప్రముఖంగా ఫోకస్ పెట్టినటువంటి జోనర్. సో ఇందులో ఎలా ఉంటుంది సార్, భవిష్యత్ ఎలా ఉంటుంది, అసలు విద్యార్థుల భవిష్యత్ ఎలా ఉంటుంది?
ఓకే, నేను ఇందాక చెప్పినట్టు Government of India National Quantum Mission launch చేసింది. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ముందడుగు వేస్తుంటారు. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ క్వాంటమ్ వ్యాలీని స్థాపించాలని కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి ఇప్పుడు అమరావతికి క్వాంటమ్ వ్యాలీ శాంక్షన్ అయింది. ఈ క్వాంటమ్ వ్యాలీలో IBM, TCS and education institutions are participating. దీనివలన క్వాంటమ్ కంప్యూటర్స్ డెవలప్ చేసే అవకాశం, quantum communications, quantum sensors, quantum మెటీరియల్స్కి యంగ్స్టర్స్కి, అంటే పర్టికులర్లీ స్టూడెంట్స్కి, యంగ్ రీసెర్చర్స్కి ఎనలేని అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు industry is talking of AI, our beloved Chief Minister is talking of quantum valley. That shows how much ahead the Chief Minister Chandrababu Naidu is in technology.
So